నిన్ను పిలచి మెను మరిచ సాయియే నా గురువని, నిన్ను వేడితి నా దైవం గురువేనని, అది సాయిరామేనని, ఆ సాయియే ఎప్పటికీ నా గురువేనని నాడు తెలియదులే నేడు తెలిసెనులే, గురువే నీవని అది సాయిరామేనని. ఓ సాయి నిన్ను పిలచి మెను మరిచ సాయియే నా గురువని, నిన్ను వేడితి నా దైవం నువ్వేనని, అది సాయిరామేనని. వేడుకుంది నీతో నా మనసు విడువకు నన్ను చివరి వరకని, జోడు కనులలో నా కనుపాపవు నీవే, నా శ్వాసలో నా ఊపిరి నీవే, నా ఎదలో గుడి కట్టుకున్నా గురువే నీవని సాయి రామేనని. ఓ సాయి నిన్ను పిలచి మేలు మరిచ సాయియే నా గురువని, నిన్ను వేడితి నా దైవం గురువేనని, అది సాయిరామేనని. గురువెవ్వరో తెలుసుకున్నా సాయిరామే అది సాయిరామే, ముక్తి మోక్ష మార్గములు గురువేనని అది సాయిరామేనని. ఓ సాయి నిన్ను పిలచి మేను మరిచ సాయియే నా గురువని, నిన్ను వేడితి నా దైవం గురువేనని, అది సాయిరామేనని. గుండెల్లో నాడు నాటుకున్న మొక్క నేడు చిగురించి ఆశలు తీర్చే, కోరుకున్న ఆనందం దక్కింది నేడు, వెలుగును నాలో నింపిన దివ్యజ్యోతి సాయిరామే అది సాయిరామే. ఓ సాయి నిన్ను పిలచి మేను మరిచ సాయియే నా గురువని, నిన్ను వేడితి నా దైవం గురువేనని, అది సాయిరామేనని.